This is Dr Pooja working at CellHealth. ఇవాళ మనం గాల్ బ్లాడర్లో స్టోన్స్ గురించి మాట్లాడుకుందాం. గాల్ బ్లాడర్ అంటే మనం దాన్ని పిత్తాశయం అంటాం. గాల్ బ్లాడర్ స్టోన్స్ అనగానే ఎక్కువ మంది సర్జరీకి వెళ్ళడం మనం ఈ రోజుల్లో గమనిస్తున్నాం. సో ఎవరికి సర్జరీ అవసరం, ఎవరికి సర్జరీ లేకుండా మనం తగ్గించుకోవచ్చు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో గాల్ బ్లాడర్ని మనం పిత్తాశయం అని అంటాం. జనరల్గా ఇది మనకి లివర్ నుంచి మనకి కొన్ని సెక్రీషన్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఆ సెక్రీషన్స్ అన్నీ మనకి ఒక దాన్ని మనం బైల్ జ్యూస్ అని అంటాం. ఈ బైల్ జ్యూస్ ఏమవుతుందంటే 90% అనేది వచ్చి డైరెక్ట్ ఇంటెస్టైన్లో కలవడం అవుతుంది. బట్ 10% అనేది వచ్చి ఈ పిత్తాశయంలో స్టోర్ అయ్యి ఉంటుంది. సో ఈ పిత్తాశయంలో స్టోర్ అయ్యి ఉన్న బైల్ జ్యూస్ ఏదైతే ఉందో మనం ఫుడ్ తిన్నప్పుడు ఆ ఫుడ్ స్టమక్లో స్టోర్ అయ్యి ఉంటుంది. అక్కడ డైజెషన్ అయ్యి ఫర్దర్గా ఇంటెస్టైన్కి మూవ్ అవుతుంది. సో ఎప్పుడైతే ఇంటెస్టైన్కి మూవ్ అవుతుందో ఇందులో ఉన్న ఏదైతే 10% బైల్ జ్యూస్ ఉందో అది ఇక్కడ కాంట్రాక్ట్ అయ్యి గాల్ బ్లాడర్ అనేది రిలీజ్ అయ్యి ఈ స్మాల్ ఇంటెస్టైన్లోకి రిలీజ్ అవ్వడం అనేది జరుగుతుంది. ఈ పిత్తాశయం లివర్కి కింది భాగంలో ఉంటుంది. సో లివర్ నుంచి మనకి కొన్ని సెక్రీషన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. దాన్ని మనం బైల్ జ్యూస్ అని అంటాం. లివర్లో నుంచి రిలీజ్ అయ్యే సెక్రీషన్స్ జనరల్గా మనకి 90% సెక్రీషన్స్ అనేవి ఈ కామన్ బైల్ డక్ట్ నుంచి వచ్చి డైరెక్ట్గా ఇంటెస్టైన్లో అనేది కలుస్తుంది. బట్ ఒక 10% అనేది ఇక్కడ హెపాటిక్ డక్ట్ నుంచి సిస్టిక్ డక్ట్ ద్వారా ఇక్కడ మనకి గాల్ బ్లాడర్లోకి వెళ్ళి స్టోర్ అవుతుంది. మనం ఎప్పుడైతే ఫుడ్ తింటామో ఆ ఫుడ్ వచ్చి ఇక్కడ స్టమక్లో డైజెషన్ అయ్యాక స్మాల్ ఇంటెస్టైన్కి ఎంటర్ అవుతుంది. అక్కడ న్యూట్రియంట్ అబ్జార్ప్షన్ అనేది మనకి జరుగుతుంది. ఎప్పుడైతే ఇక్కడ ఉన్న ఫుడ్ ఇక్కడ ఎంటర్ అవుతుందో ఈ గాల్ బ్లాడర్ అనేది కాంట్రాక్ట్ అయ్యి అందులో ఉన్న 10% ఏదైతే బైల్ జ్యూస్ ఉందో దాన్ని రిలీజ్ చేస్తుంది. అది రిలీజ్ చేసినప్పుడు మనకి అది ఫ్యాట్ మెటబాలిజంకి, న్యూట్రియంట్ అబ్జార్ప్షన్కి ఇది మనకి హెల్ప్ అవుతుంది. అసలు ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ అనేవి ఎవరిలో ఎక్కువ చూస్తాం? జనరల్గా మనకు తెలిసినట్టు ఉమెన్లో ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ అనేది ఎక్కువ చూస్తాం. అలాగే 40 years age పైబడిన వాళ్ళలో, ఎవరైతే ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటారో, అలాగే ఫ్యాట్ ఎక్కువ ఉన్న ఫుడ్ తినే వాళ్ళలో, టైంకి ఫుడ్ తినని వాళ్ళలో, ఎవరైతే ఎక్కువ ఫాస్టింగ్ ఉపవాసాలు ఉండి టైంకి ఫుడ్ తినకుండా వీళ్ళలో మనం గాల్ స్టోన్స్ అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో మనం ఇందాక మాట్లాడినప్పుడు ఎప్పుడైతే మనం ఫుడ్ తింటామో ఈ గాల్ బ్లాడర్ అనేది కాంట్రాక్ట్ అయ్యి దాంట్లో ఉన్న బైల్ జ్యూస్ని రిలీజ్ చేసి మనకి స్మాల్ ఇంటెస్టైన్లోకి రిలీజ్ చేస్తుంది. ఎవరైతే ఫుడ్ సరిగా టైంకి తినరో, లేకపోతే ఎవరికైతే ఉపవాసాలు ఉంటారో వాళ్ళకి ఫుడ్ అనేది స్టమక్ నుంచి ఇంటెస్టైన్ దాకా రావడం ఇది జరగదు కాబట్టి సో బైల్ అనేది ఇక్కడ స్టాగ్నెంట్గా ఉండిపోతుంది. ఎప్పుడైతే ఈ గాల్ బ్లాడర్లో పిత్తాశయంలో బైల్ అనేది స్టాగ్నెంట్గా ఉంటుందో కొన్ని కెమికల్స్ దాంతో మిక్స్ అయ్యి అది హార్డ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. కొంచెం హార్డ్ హార్డ్ అయ్యి అది స్టోన్ లాగా ఫామ్ అవ్వడం అనేది జరుగుతుంది. సో మనకి స్టోన్ అనేది ఎప్పుడైతే 1 mm 2 mm ఆ సైజులో ఉంటాయో ఇక్కడ మనకి తెలియకుండానే అది ఈ గాల్ బ్లాడర్ నుంచి కామన్ బైల్ డక్ట్ ద్వారా ఇక్కడికి వచ్చేసి ఎలిమినేట్ అవ్వడం అనేది జరుగుతుంది. బట్ ఎప్పుడైతే స్టోన్ అనేది అక్కడ స్టాగ్నెంట్గా ఉండిపోయి ఇంకా సైజ్ పెరుగుతూ ఉంటుందో మనకి జనరల్గా ఈ కామన్ బైల్ డక్ట్ యొక్క డయామీటర్ 6 to 7 mm అనేది ఉంటుంది. మన స్టోన్ ఎప్పుడైతే సైజ్ పెరుగుతూ ఉంటుందో ఇక్కడికి వచ్చి స్టక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అట్లాంటప్పుడు మనం పెయిన్ ఇట్లాంటివి కంప్లైంట్స్ మనం వింటూ ఉంటాము. అండ్ ఎప్పుడైతే గాల్ బ్లాడర్ ఇక్కడ స్టక్ అవుతుందో ఇక్కడ నుంచి రిలీజ్ అయ్యే సెక్రీషన్స్ కూడా ఇక్కడ పాస్ అవ్వకపోవడం వలన అది కూడా ఇక్కడే ఉండి ఇంకా ఫర్దర్గా ఎక్కువ స్టోన్స్ ఫామ్ అవ్వడం అనేది మనం గమనిస్తాం. సో జనరల్గా స్టోన్స్ అనేవి 3 టైప్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే పిగ్మెంటెడ్, ఇవేంటంటే డార్క్ కలర్లో ఉంటాయి గాల్ స్టోన్స్ అనేవి. ఇవి ఎక్సెస్ బిలిరుబిన్ వల్ల ఫామ్ అవ్వడం జరుగుతుంది. ఇంకొకటి కొలెస్ట్రాల్ వల్ల ఫామ్ అయ్యే గాల్ స్టోన్స్, ఇవి మనం మోస్ట్ కామన్గా చూసే గాల్ స్టోన్స్. అండ్ ఇంకొకటి థర్డ్ వన్ వచ్చేసి మిక్స్డ్, ఆ రెండు కలిపి ఉండడం మనం చూస్తూ ఉంటాము. సో ఈ స్టోన్స్ అనేవి మనకి ఒకటి ఉన్నాయా లేకపోతే మల్టిపుల్ స్టోన్స్ ఉన్నాయా లేకపోతే ఆ సైజు 1 mm ఉందా 2 mm ఉందా అనేది మనం ఫస్ట్ కన్సిడర్ చేయనవసరం లేదు. ఎప్పుడైతే పేషెంట్ పెయిన్ అని కంప్లైంట్ చేయడో అప్పుడు వరకు మనం ఈ స్టోన్స్ ఎన్ని ఉన్నాయి, అది ఎంత సైజు ఉన్నది అనేది మనం కన్సిడర్ చేయనవసరం లేదు. బట్ ఎప్పుడైతే పేషెంట్ పెయిన్ అని కంప్లైంట్ చేస్తాడో అప్పుడు మనం దీన్ని కన్సిడర్ చేసుకోవాల్సి వస్తుంది. జనరల్గా గాల్ స్టోన్స్ ఉన్నప్పుడు పేషెంట్ చెప్పే సిమ్టమ్స్ ఏముంటాయంటే రైట్ సైడ్ డొక్కలో పెయిన్ అంటారు, అంటే రైట్ హైపోకాండ్రియాక్ రీజన్లో పెయిన్ అని చెప్పడం, అండ్ బ్యాక్ సైడ్ పెయిన్ వస్తుంది, అలాగే షోల్డర్ పెయిన్ ఉంటుంది, వాళ్ళకి ఆకలి అనేది సరిగా వేయదు, అండ్ ఏమైనా తిన్నా కూడా నాజియా ఫీలింగ్ అనేది వాళ్ళకి రావడం మనం గమనిస్తూ ఉంటాం. అండ్ కొంతమందికి పేషెంట్స్కి వాళ్ళకి గాల్ స్టోన్స్ ఉందని తెలియదు. బట్ ఎప్పుడైతే హాస్పిటల్కి వేరే ప్రాబ్లం కోసం వెళ్తారో వాళ్ళకి ఎప్పుడైనా అల్ట్రాసౌండ్ చేయించినప్పుడు దీన్ని ఇన్సిడెంటల్ ఫైండింగ్ అంటారు. వాళ్ళకి అల్ట్రాసౌండ్ రిపోర్ట్లో గాల్ స్టోన్స్ ఉన్నాయని చెప్పి అప్పుడు తెలియడం జరుగుతుంది. అండ్ వీళ్ళలో కూడా వాళ్ళకి ఏ సిమ్టమ్స్ లేనప్పుడు, ఎలాంటి పెయిన్ ఎలాంటి సిమ్టమ్స్ వాళ్ళు కంప్లైంట్ చేయనంత వరకు మనం దీన్ని కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు. ఆ స్టోన్ ఉన్న దగ్గర ఉన్నప్పుడు మనకి ఏ పెయిన్ ఏ కంప్లైంట్ లేనప్పుడు మనం వరి అవ్వాల్సిన అవసరం లేదు. బట్ ఎప్పుడైతే పెయిన్ అని చెప్తారో అప్పుడు మనం డాక్టర్ని అయితే కన్సల్ట్ చేయాల్సి వస్తుంది. సో ఇది గాల్ స్టోన్స్ అండ్ గాల్ స్టోన్స్లో వచ్చిన కంప్లైంట్స్. ఇట్లాంటివి వచ్చినప్పుడు డాక్టర్ని మనం కన్సల్ట్ అయినప్పుడు గాల్ బ్లాడర్ రిమూవ్ చేయాలి, వాళ్ళు ఉన్న సైజ్ని బట్టి వాళ్ళకి ఎలాంటి టైప్ ఆఫ్ స్టోన్ ఫామ్ అయిందని అవి చూసుకొని సర్జరీ కావాలా లేకపోతే త్రూ మెడిసిన్ అది సెట్ అయిపోతుందా అనేది చెప్తారు. అండ్ గాల్ స్టోన్స్ అప్పుడే కాకుండా మనకి గాల్ బ్లాడర్ అనేది వేరే కండిషన్లో కూడా రిమూవ్ చేస్తారు. సో ఇది గాల్ బ్లాడర్, దీన్ని పిత్తాశయం అంటారు. దీని ఈ వాల్ ఏదైతే ఉందో ఇది మందం అవ్వడం అనేది మనం గమనిస్తాం, దాన్ని కొలిసిస్టైటిస్ అంటాం. ఎవరికైతే కొలిసిస్టైటిస్ ఉంటుందో వీళ్ళలో విపరీతమైన మంట, లేకపోతే జ్వరం రావడం, ఏం తిన్నా కూడా వెంటనే వామిటింగ్ అయిపోవడం, వీళ్ళలో కూడా ఆకలి అనేది సరిగా వేయకపోవడం, ఇట్లాంటి సిమ్టమ్స్ మనం అబ్జర్వ్ చేస్తాం. ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా గాల్ బ్లాడర్ రిమూవ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇది గాల్ స్టోన్స్ అంటే ఏంటి అండ్ గాల్ స్టోన్స్ ఉన్న పేషెంట్స్ ఏం సిమ్టమ్స్ మనకు కంప్లైంట్ చేస్తారు అండ్ గాల్ బ్లాడర్ మనకి ఉట్టి గాల్ స్టోన్స్లో కాకుండా ఇంకే కండిషన్లో రిమూవ్ చేస్తారు అనేది మనం తెలుసుకుందాం. సో అసలు గాల్ బ్లాడర్ రిమూవ్ చేయడం వల్ల మనకు వచ్చే డిసడ్వాంటేజెస్ ఏంటి, దానివల్ల మేబీ గాల్ బ్లాడర్ రిమూవ్ చేయడం వల్ల ఆ స్టోన్స్ వల్ల వచ్చే పెయిన్ అండ్ ఆ సిమ్టమ్స్ ఇవన్నీ మనం దాని నుంచి రిలీఫ్ అయితే వస్తుంది. బట్ అది తీసేయడం వల్ల డిసడ్వాంటేజెస్ ఏమున్నాయో అది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఎప్పుడైతే గాల్ బ్లాడర్ అనేది మనకి రిమూవ్ చేస్తారో, ఇది రిమూవ్ చేయడం వల్ల మనకి బైల్ అనేది డైరెక్ట్గా ఇంటెస్టైన్లోకి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. సో ఎప్పుడైతే అది డైరెక్ట్ ఇంటెస్టైన్స్లోకి వెళ్ళి కలుస్తుందో అప్పుడు మనం కొన్ని డైజెషన్ ఇష్యూస్ అనేవి ఫేస్ చేస్తాం. సపోజ్ ఇండైజెషన్ అని, లేకపోతే వాళ్ళకి ఫ్యాట్ మీల్ ఏమన్నా తిన్న తర్వాత వెంటనే మోషన్కి వెళ్ళాలనిపించడం అండ్ గ్యాస్ ఫామ్ అవ్వడం, బ్లోటింగ్ ఉండడం, ఇట్లాంటివి మనం గమనిస్తాం. అండ్ ఎవరికైతే ఈ గాల్ బ్లాడర్ తీసేస్తారో వాళ్ళలో నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. Because gall bladder అనేది దీని ఫంక్షన్ ఏంటంటే బైల్ స్టోరేజ్. సో అండ్ ఇది ఫ్యాట్ మెటబాలిజంని కూడా రెగ్యులేట్ చేస్తుంది. ఎప్పుడైతే గాల్ బ్లాడర్ని రిమూవ్ చేస్తామో సో వీళ్ళలో ఫ్యాట్ అక్యుములేషన్ అనేది లివర్ దగ్గర జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉండడం వల్ల వీళ్ళలో నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే వీళ్ళలో ఇంటెస్టైన్కి సంబంధించిన ఇష్యూస్ అంటే ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ సిమ్టమ్స్ కూడా మనం అబ్జర్వ్ చేస్తాం. వీళ్ళ ఇంటెస్టైన్ అనేది ఫ్రీక్వెంట్గా బైల్కి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల వీళ్ళలో క్రానిక్ డయేరియా, లూజ్ స్టూల్స్ ఇట్లాంటి సిమ్టమ్స్ చూస్తూ ఉంటాం. అండ్ దీనిలో మనం న్యూట్రియంట్ డెఫిషియన్సీ కూడా అబ్జర్వ్ చేస్తాం. ఫ్యాట్ సాల్యుబుల్ వైటమిన్స్ ఏవైతే ఉన్నాయో వైటమిన్ ఏ, డి, ఈ, కే వీటి అబ్జార్ప్షన్ అనేది సరిగా జరగకపోవడం మనం చూస్తూ ఉంటాం. అండ్ చాలా రీసెర్చ్ల ప్రకారం మనకి ఎవరికైతే గాల్ బ్లాడర్ తీసేస్తారో వీళ్ళలో కోలాన్ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉన్నాయని రీసెంట్ రీసెర్చ్ స్టడీస్లో మనకి తెలిసింది. సో ఎవరికైతే గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్నాయో వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? వీళ్ళు ఫైబర్ రిచ్ ఫుడ్స్ అంటే ఫ్రూట్స్ కానీ వెజ్జీస్ కానీ ఫ్లాక్స్ సీడ్స్ ఇట్లాంటి ఫుడ్స్ ఎక్కువ తీసుకొని అండ్ హై సాచురేటెడ్ ఫ్యాట్స్ కాకుండా healthy fats like olive oil లేకపోతే అవకాడో ఇట్లాంటివి తీసుకోవడం and carbohydrate and processed sugars ఇట్లాంటివి ఉన్నవి అవాయిడ్ చేయడం లాంటివి తీసుకొని ఎక్కువ హైడ్రేషన్, వాటర్ అనేది ఎక్కువ తాగడం వల్ల వీళ్ళలో గాల్ స్టోన్ ఫార్మేషన్ అనేది ప్రివెంట్ చేయొచ్చు. అలాగే హెల్దీ వెయిట్ మెయింటైన్ చేయాలి. హెల్దీ వెయిట్ అనగానే మనం డైట్ చేసి క్రాష్ డైటింగ్ లాంటివి చేయకూడదు. Because ఎక్కువ ఎక్సెస్ వెయిట్ లాస్, తక్కువ టైంలో ర్యాపిడ్ వెయిట్ లాస్ జరిగితే మనకి అది కూడా గాల్ స్టోన్ ఫామ్ చేయడానికి అదొక రిస్క్ ఫ్యాక్టర్ లాగా మనకి ఉంటుంది. సో ఇవన్నీ కాకుండా మనం యాపిల్ సిడార్ వెనిగర్ అంటాం అండ్ అలాగే లెమన్ జ్యూస్, ఈ రెండు మన గాల్ స్టోన్స్ని కరిగించడానికి best remedies. Apple cider vinegar ఏమవుతుందంటే ఈ యాపిల్లో ఉన్న మాలిక్ యాసిడ్ మన గాల్ స్టోన్ ఏదైతే ఉందో దాన్ని సాఫ్ట్ చేయడానికి, దాన్ని కరిగించడానికి హెల్ప్ చేస్తుంది. అండ్ ఆ వెనిగర్ ఏమో మనలో పెయిన్ తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది. అలాగే లెమన్ జ్యూస్ ఏదైతే ఉందో ఇందులో వైటమిన్ సి ఎక్కువ ఉంటుంది అండ్ కొలెస్ట్రాల్ వల్ల ఫామ్ అయిన గాల్ స్టోన్స్ని కరిగించడానికి లెమన్ జ్యూస్ అనేది బాగా బాగా హెల్ప్ చేస్తుంది. సో ఈ apple cider vinegar and lemon juice అనేవి కొలెస్ట్రాల్ వల్ల ఏవైతే మనకి గాల్ స్టోన్స్ ఫామ్ అయినాయో అవి కరిగించడానికి బాగా హెల్ప్ చేస్తాయి. అండ్ మనం ఇందాక డిస్కస్ చేసినట్టు జనరల్గా ఎక్కువ మందిలో మనం ఈ కొలెస్ట్రాల్ వల్ల ఫామ్ అయ్యే గాల్ స్టోన్సే చూస్తూ ఉంటాము. సో ఈ న్యాచురల్ రెమెడీస్ ఏవైతే ఉన్నాయో ఇవి మన గాల్ స్టోన్ అనేది చిన్న సైజ్ అంటే 5 mm లోపల ఉన్నప్పుడు తీసుకుంటే ఇవి ప్రివెంటివ్ మెజర్ లాగా లేకపోతే దాన్ని ఓవర్కమ్ చేయడానికి హెల్ప్ అవుతుంది. బట్ ఎప్పుడైతే స్టోన్ సైజ్ అనేది 5 mm కంటే అబవ్ ఉంది అండ్ ఏమైనా కంప్లైంట్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం డాక్టర్ని అయితే కన్సల్ట్ చేయాల్సి వస్తుంది. అండ్ ఇక్కడ మా CellHealthకి వచ్చిన పేషెంట్స్కి ఎవరికైతే గాల్ స్టోన్స్ ఉంటాయో వాళ్ళకి మేము ఎట్లా ట్రీట్ చేస్తామంటే దానికి తగిన స్పెసిఫిక్ డైట్, సెల్యులర్ మెటబాలిక్ డైట్లో మాకు వేరియస్ డైట్స్ ఉంటాయి. సో లివర్కి స్ట్రెంగ్తెన్ చేసేది, గాల్ బ్లాడర్కి ఫంక్షనింగ్ని ఇంప్రూవ్ చేసేదాన్ని డైట్ వాళ్ళకి ఇంక్లూడ్ చేసి, సో వాళ్ళలో ఈ డయటరీ మోడిఫికేషన్ చేసుకుంటూ అలాంగ్ విత్ న్యూట్రియంట్ సప్లిమెంటేషన్తో వాళ్ళకి మేము ట్రీట్ చేస్తూ ఉంటాం.